ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ధ్యానించుకుందాం. జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ధ్యానించుకుందాం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మను రక్షించును. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానం, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మను రక్షించును. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే మరి దేవుని యొక్క గుణగణాలను ఇక్కడ ప్రవక్త అయినటువంటి జెఫన్యా మరి వివరిస్తూ ఉంటున్నాడు. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉంటున్నాడు. ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి జెఫన్యా మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు జెఫన్యాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును. ఎందుకనగా జీవము కలిగినటువంటి దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఉంటున్నాం. ఆయన సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అని దేవుని యొక్క వాక్యంలో మనం ధ్యానిస్తూ ఉంటున్నాము. ఆయన శక్తిమంతుడుగా ఉంటున్నాడు. ఆయన ద్వారా మాత్రమే రక్షణ ఆనందము, రక్షణ అనుభవము మనం పొందుకోగలము. ఎందుకనగా ఆయన ప్రేమించినటువంటి ప్రజలను ఆయన మాత్రమే రక్షించేదానికి మరి ఆస్కారము ఉంటుంది. ఎందుకనగా ఆయన శక్తిమంతుడుగా ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, కానీ ఆయన బహు బహు ఆనందంతో నీ యందు సంతోషించును, నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందులో సంతోషం చేత ఆయన హర్షించును. ఎప్పుడైతే ఆయన్ను ఆరాధిస్తావో, ఎప్పుడైతే ఆయన్ను మహింపరుస్తావో, అప్పుడు దేవుడు దానిని బట్టి ఆయన సంతోషించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. మొదటి పైభాగంలో మనం గమనించినట్లయితే ఆయన శక్తిమంతుడుగా ఉంటున్నాడు. దేవుని యొక్క శక్తిని మరి ఇక్కడ మనం ప్రవక్త బయలుపరుస్తూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన మాత్రమే రక్షించేటటువంటి శక్తి కలిగినటువంటి దేవుడుగా మరి ప్రవక్త వర్ణిస్తూ ఉంటున్నాడు. మరి ఇంకా అనేక సత్యాలు ఈ యొక్క గ్రంథంలో మనం చూడగలము. దేవుడు తాను ప్రేమించినటువంటి ప్రజల నిమిత్తము ప్రవక్తలను నానా విధములుగా వాడుకుంటూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క శ్రేష్టమైనటువంటి అమూల్యమైనటువంటి వాగ్దానాన్ని స్వీకరించుకొని మన జీవితాలకు అన్వయించుకొని ఈ వాగ్దాన ప్రకారము జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నా. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమేన్.